Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మహేష్ పోకిరిలో ఎలా అయితే హీరో అండర్ కవర్ కాప్గా గ్యాంగ్స్టర్ సీక్రెట్స్ అన్నీ తెలుసుకున్నాడు, సేమ్ అదే స్టైల్లో Tulsi Gabbard కూడా డీప్ స్టేట్ సీక్రెట్స్ అన్నీ తెలుసుకొని ఇప్పుడు యుఎస్ నేషనల్ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్లేస్లో కూర్చుంది. ఇక ఆడిస్తుంది చూడండి ఆట, డీప్ స్టేట్కి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అదే Tulsi Gabbard కారణంగా మహమ్మద్ యూనస్కి దిక్కు తోచడం లేదు. ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆమె వల్ల బంగ్లాదేశ్కు భారత్ తప్ప మరో దిక్కు లేకుండా పోయింది. Tulsi Gabbard ఇచ్చిన ఒక్క స్టేట్మెంట్ కారణంగా మొన్నటి దాకా తోక జాడించిన బంగ్లాదేశ్ ఇప్పుడు ఫ్రెండ్షిప్ సాంగ్స్ పాడుతుంది. అదేంటి, భారత్ అంటేనే అస్సలు పడని డీప్ స్టేట్ తొత్తైన యూనస్లో ఇంత మార్పు ఎలా సాధ్యమైంది? అది కూడా భారత్పై మొన్నటి దాకా ఆరోపణలు చేసి ఇప్పుడు సడన్గా దోస్త్ మేరా దోస్త్ అనడం ఏంటి? అసలు దీనికి ఎక్కడో యుఎస్లో ఉండే ఇంటెలిజెన్స్ చీఫ్ తులసి గబార్డ్కి ఉన్న లింక్ ఏంటి? ఈ 2-3 రోజుల్లో అంతలా ఏం జరిగింది? వీటన్నింటికీ సమాధానాలు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఒక దేశానికి పప్పెట్ లాంటి నాయకుడు ఉంటే, డీప్ స్టేట్ ఆడించే తోలు బొమ్మ హెడ్గా ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తెలుసు కదా, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఖచ్చితంగా మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి. యుఎస్ నేషనల్ ఇంటెలిజెన్స్కి డైరెక్టర్ ఈ తులసి. డొనాల్డ్ ట్రంప్ పిలిచి మరీ ఈ బాధ్యతనిచ్చాడు ఆమెకి.
I do solemnly swear
I, Tulsi Gabbard, do solemnly swear
that I will support and defend the Constitution of the United States.
that I will support and defend the Constitution of the United States.
US లాంటి కంట్రీకి నేషనల్ ఇంటెలిజెన్స్ చీఫ్ అంటే మాటలు కాదు కదా. ఎవరు పడితే వాళ్ళు ఆ పని సమర్థవంతంగా చేయలేరు. కానీ ముందే చెప్పాను కదా, Tulsi Gabbard అందరిలాంటి వ్యక్తి కాదు, ఆమె ఒక వండర్ ఉమెన్. అలాంటి తులసి ఇప్పుడు బంగ్లాదేశ్ రాజకీయాన్ని మార్చేస్తుంది. భారత్ వైపు బంగ్లా తిరిగి చూసేలా చేస్తుంది. ఇంతకీ తులసి ఎవరు? ఆమె ఏం చేసింది? ఆమెను చూసి బంగ్లాదేశ్ ఎందుకు భయపడుతుంది? పేరును చూసి ఈమె ఇండియా అని అనుకుంటున్నారేమో, కానీ ఈమెకు ఇండియాకి అసలు సంబంధమే లేదు. కానీ మన దేశమన్నా మన సంస్కృతి అన్నా ముఖ్యంగా భగవద్గీత అంటే చచ్చేంత ఇష్టం. భారత్కి రావటం అంటే తన సొంత ఇంటికి వచ్చినట్లుంటుంది అని చెప్తోంది తులసి. హిందూ ధర్మాన్ని పాటిస్తుంది Tulsi Gabbard. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి కొద్దిసేపట్లో మనం మాట్లాడుకుందాం. కానీ దానికంటే ముందు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది, అది ఇప్పుడు నేను మీకు చెప్తాను. తులసి రీసెంట్గా మన దేశానికి వచ్చింది, మన భారత్కి. ఇక్కడ మన super hero national security adviser Ajit దోవల్తో meeting జరిగింది. ఈ మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారో అఫీషియల్గా అయితే బయటికి రాదు. అఫ్ కోర్స్ అది రాదు, ఎందుకంటే హైలీ కాన్ఫిడెన్షియల్ కాబట్టి.
సో బయటికి రాదు. కానీ మీటింగ్ అయ్యాక తులసి మీడియాతో మాట్లాడారు. మీటింగ్ అయిన వెంటనే ఇచ్చిన స్పీచ్లో అటు పాకిస్తాన్కు ఇటు బంగ్లాదేశ్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు ఆమె. బంగ్లాదేశ్లో హిందువులు, బౌద్ధులు, క్రైస్తవులు లాంటి మైనారిటీలు తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు అని ఆమె అన్నారు. వారిపై దాడులు జరుగుతున్నాయని, గృహాలు దహనం చేస్తున్నారని, దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారని, మైనారిటీ మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నాయని, వీటన్నింటి వెనుక కూడా అక్కడ కొంతమంది ఉగ్రవాది భావజాలం ఉన్న ఆర్గనైజేషన్స్, గ్రూప్స్ ఉన్నాయని నేను స్పష్టంగా చూశానన్నారు తులసి. ఈ విధంగా చెప్పి అసలు బంగ్లాదేశ్ని అటు పాకిస్తాన్ని ఎడాపెడా వాయించబడేశారు ఆమె. పాకిస్తాన్ కూడా టెర్రరిస్టులకు హైడౌట్లో ఇవ్వటం మానుకోవాలని మంచి మసాలా వార్నింగ్ ఇచ్చింది. తులసి ఈ రేంజ్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి కారణాలు లేకపోలేదు. August 5, 2024తో బంగ్లాదేశ్ కథ మొత్తం మారిపోయింది, ఉల్టా పుల్టాగా అయిపోయింది. షేక్ హసీనా అలా వెళ్ళిపోగానే బంగ్లాదేశ్లోకి కరుడుగట్టిన తీవ్రవాద శక్తులు ఆ దేశంలో తిష్టవేశాయి. మొదట మహమ్మద్ యూనస్ వచ్చాడు, తర్వాత మోస్ట్ వాంటెడ్ తీవ్రవాదులను జైల్లో నుంచి విడుదల చేశారు. ఆ తర్వాత హిజ్బుల్ తహరీర్, హిఫాజత్ ఇస్లామీ, జమాతే ఇస్లామీ ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి ఉన్నట్టుండి దేశాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఇష్టారాజ్యంగా మైనారిటీలపై దాడులకి తెగబడ్డారు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బంగ్లాదేశ్లో మైనారిటీలంటే హిందువులు, బౌద్ధులు. సో అవి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి, అవి వేరే విషయం. కానీ మన దేశ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్తో మీటింగ్ జరగగానే Tulsi Gabbard ఈ వ్యాఖ్యలు చేసేసరికి అజిత్ దోవల్ ఇచ్చిన సమాచారం ఆధారంగానే ఆమె మాట్లాడింది అని యూనస్కి కూడా అర్థమైపోయింది. అక్కడున్న బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు కూడా ఈ విషయం అర్థమైపోయింది. అజిత్ దోవల్ చెప్పినా Tulsi Gabbard మాట్లాడిన దానికి కొంత అర్థం ఉంది. అయితే బంగ్లాదేశ్ ఫార్మేషన్ అప్పుడు 20% ఉన్నటువంటి మైనారిటీల పాపులేషన్ ఇప్పుడు 9%కి వచ్చింది. దీనికి కారణం ఆ దేశంలో మైనారిటీలపై ఎప్పటికప్పుడు జరుగుతున్న దాడులే. ముఖ్యంగా షేక్ హసీనా ప్రభుత్వాన్ని రన్ చేసినప్పుడు వీటిని ఎంతో కొంత కంట్రోల్ చేస్తూ వచ్చారు ఆవిడ. పైగా ఆవిడకి హిందుస్థాన్ అంటే భారత్తో మంచి సత్సంబంధాలు ఉండటం వల్ల మైనారిటీలను కాపాడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు పూర్తిగా మైనారిటీలపై తెగబడ్డారు. హసీనా వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పాకిస్తాన్ సంగతి పక్కన పెట్టేసి కాసేపు బంగ్లాదేశ్ గురించి మనం మాట్లాడుకుందాం. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఆ దేశం గురించి బయట దేశంలో అమెరికాకు చెందిన ఇంటెలిజెన్స్ చీఫ్ ఇలా మాట్లాడేసరికి ఇప్పుడు యూనస్ తాతకి చెమటలు పట్టేశాయి. కాళ్ళు చేతులు ఆడటం లేదు, వణికిపోతున్నాడు. పైగా వయసు అయిపోయింది. వెంటనే ఒక హై లెవెల్ మీటింగ్ పెట్టేశాడు. ఎందుకంటే వేరే ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినా కూడా యూనస్ తాత అంత పట్టించుకునేవాడు కాదేమో, కానీ చెప్పాగా అక్కడున్నది Tulsi Gabbard. ఆమె కథ వేరు. ఆమె ఒకప్పుడు డెమోక్రాట్ల కోసమే పనిచేసి ఉండొచ్చు, కానీ ఆమె ఎప్పటికప్పుడు ఆ పార్టీ విధానాలను వ్యతిరేకిస్తూనే వచ్చారు. అసలు దీని గురించి చెప్పే ముందు Tulsi Gabbard కమిట్మెంట్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. డెఫినెట్గా నేను ఆమె గురించి చెప్పడానికి ట్రై చేస్తాను. మొదటగా యాక్చువల్గా ఆమె యుఎస్ ఆర్మీ నేషనల్ గార్డ్ మెంబర్గా పనిచేస్తారు. కేవలం 21 ఇయర్స్లోనే తులసి హవాయి ఆర్మీ నేషనల్ గార్డ్గా పనిచేశారు. అంటే డైరెక్ట్గా సోల్జర్గా యుద్ధ భూమిలో పోరాడారు ఆమె. తులసి ఎంత డెడికేటెడ్ అంటే over the years US army రిజర్వ్లో lieutenant colonel ర్యాంక్కు ఎదిగారు ఆమె. Tulsi Gabbard వార్ సర్వీస్ గురించి చెప్పాలి అంటే రెండు మేజర్ డిప్లాయ్మెంట్స్ ఉన్నాయి ఆమె జీవితంలో, ఆమె కెరియర్లో. 2004 to 5లో వచ్చినటువంటి ఇరాక్ డిప్లాయ్మెంట్, సద్దాం హుస్సేన్ పనిపట్టే టైంలో Tulsi Gabbard ఆల్మోస్ట్ 12 నెలలు అంటే ఒక సంవత్సరం పాటు ఇరాక్లోనే సర్వీస్ చేశారు. తులసి చేసిన సర్వీస్కి అప్పట్లో కంబాట్ మెడికల్ బ్యాడ్జ్ కూడా వచ్చింది. సేమ్ ఈ టైప్లోనే 2008 to 9 టైంలో కువైట్ డిప్లాయ్మెంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు తులసి. 2017లో తులసి చేసిన సిరియన్ ట్రిప్ మోస్ట్ కాంట్రవర్షియల్ అయిపోయింది. ముఖ్యంగా సిరియన్ సివిల్ వార్ జరుగుతున్నప్పుడు ఆ దేశ ప్రెసిడెంట్ బాషర్ అల్ అసద్ను కలవటం వివాదాలకి కూడా దారితీసింది. అలాగే ఉక్రెయిన్లో ఉన్నటువంటి యుఎస్ ఫండెడ్ బయోల్యాబ్స్ పైన ఆమె కామెంట్స్ కూడా చేశారు.
Here are the undeniable facts. There are 25 to 30 U.S.-funded biolabs in Ukraine. According to the U.S. government, these biolabs are conducting research on dangerous pathogens. Ukraine is in an active war zone with widespread bombing, artillery, and shelling, and these facilities, even in the best of circumstances, could easily be compromised and release these deadly pathogens.
చెప్పాను కదా, ఆమె డెమోక్రట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసే ఆకృత్యాలను మాత్రం ఎప్పటికప్పుడు నిలదీస్తూనే వచ్చారు. ఈ బయోల్యాబ్స్లో చాలా డేంజరస్ ప్యాథగాన్స్ ఉన్నాయని ఆమె ఆరోపించారు కూడా. ఇక్కడే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆమె ఫస్ట్ నుంచి కూడా డెమోక్రట్ అయినా కూడా వార్స్కి వ్యతిరేకం. నేషన్ ఫస్ట్ పాలసీ ఆమెది కూడా. ఓకిజంకి అయితే కంప్లీట్ అగెనిస్ట్ ఆమె. షార్ట్గా చెప్పాలంటే డెమోక్రట్గా చాలా ఏళ్ళు ఉన్నా వాళ్ళ భావజాలాలకి కంప్లీట్ అగెనిస్ట్ ఆమె. అందుకే వాళ్ళ నుండి దూరంగా వచ్చేసారు, డీప్ స్టేట్కి పూర్తిగా దూరం అయిపోయింది. ఆ తర్వాత 2024లో డొనాల్డ్ ట్రంప్కి మద్దతునిస్తూ రిపబ్లికన్లో చేరారు. మిలిటరీలో అన్నేళ్లు సర్వీస్ చేసిన తులసి యుఎస్కి చాలా క్రూషియల్ పోస్ట్ అయిన నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్ట్గా అపాయింట్ చేశాడు ట్రంప్. ఎందుకంటే ఆమె నిబద్ధత అలాంటిది. డెమోక్రట్లతో పనిచేసినా కూడా ఆమె ఎలా వర్క్ చేశారో ట్రంప్కి బాగా తెలుసు. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి, ఆమె బ్యాక్గ్రౌండ్ అంతా డెమోక్రట్ కాబట్టి అక్కడ జరిగే ఆకృత్యాలన్నీ ఆమెకి తెలుసు. డీప్ స్టేట్ ఎలా వర్క్ చేస్తుందో కూడా క్లియర్ కట్ ఐడియా ఉంటుంది ఆమెకి. సో యూనస్ తాత ఇన్ అండ్ అవుట్ తెలిసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఆమెకి. తన గురించి మొత్తం తెలిసిన Tulsi Gabbard ఇప్పుడు తనకు వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇవ్వటంతో మహమ్మద్ యూనస్కి ఏం చేయాలో పాలుపోవటం లేదు. అది జరిగిన విషయం. ఇప్పటికే యుఎస్ బంగ్లాదేశ్కి రావాల్సిన సహాయాన్ని ఆపేసింది. బైడెన్ ఉండి ఉంటే యూనస్కి ఖచ్చితంగా ఆడింది ఆట పాడిందే పాటగా ఉండేది. కానీ ట్రంప్ రావడంతో కథంతా పూర్తిగా మారిపోయింది. ఫండ్స్ కట్ చేశాడు, యుఎస్ఏఐడిని ఎక్కడికక్కడ స్టాప్ చేశాడు. ఇప్పుడు మహమ్మద్ యూనస్ Tulsi Gabbard చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. కానీ యూనస్కి తెలుసు యుఎస్కి కంప్లీట్ అగెనెస్ట్గా వెళ్ళి తనేమీ పీకలేడని. అందుకే టర్కీతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. టర్కీయే నాటో సభ్యత్వం కలిగిన దేశం అండ్ యుఎస్తో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. పైగా పాకిస్తాన్, సౌదీ అరేబియా ఇలా ఏ దేశం తీసుకున్నా యుఎస్తో సన్నిహిత సంబంధాలు లేవు. సో ఒక ముస్లిం కంట్రీగా టర్కీ తప్ప యూనస్కి పెద్దగా ఆప్షన్స్ ఇప్పుడు కనిపించట్లేదు. యుఎస్కి తమ దేశం గురించి రికమెండ్ చేయమని టర్కీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు యూనస్. ఇక్కడ టర్కీయే తన పరిస్థితి తాను చక్కదిద్దుకునే పరిస్థితుల్లో లేదు. దాని పరిస్థితి అలా ఉంటే ఇక బంగ్లాదేశ్కి ఏమని సాయం చేస్తుంది చెప్పండి? ఈ విషయం యూనస్కి కూడా తెలుసు. అందుకే భారత్ మాకు ఎప్పుడూ ఫ్రెండ్, ఆ దేశంతో మాకు 4000 కిలోమీటర్ల బార్డర్ ఉంది, ఈ టైప్ కబుర్లు చెబుతుంది బంగ్లాదేశ్. అటు యుఎస్ ఎలాగో లేదు, కనీసం భారత్ అయినా తమ సైడ్ ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది కదా అని చూస్తుంది బంగ్లాదేశ్. పైకి ఫ్రెండ్షిప్ అంటున్నా మైనారిటీల పైన దాడులు మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. టోటల్గా మ్యాటర్ అయితే ఇది. Tulsi Gabbard చేసిన ఒక్క స్టేట్మెంట్తో బంగ్లాదేశ్ విలవిలలాడుతుంది. ఇప్పుడు దీని నుండి ఎలా తేరుకుంటుంది, గబార్డ్ స్టేట్మెంట్ తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి అనేది తెలియాలి. ముఖ్యంగా యూనస్ అయితే గజగజ వణికిపోతున్నాడు అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే తన గురించి, తనకు డీప్ స్టేట్తో ఉన్న రిలేషన్ గురించి తులసి గబార్డ్కి మించి ఎవరికీ ఎక్కువగా తెలియదు. సో అలాంటి ఒక ఆవిడ వచ్చి ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితుల గురించి ఒక వార్నింగ్ నోట్ ఇస్తే యూనస్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సో అర్థమైంది కదా. సో చూద్దాం మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో, యూనస్ ఏం చేస్తాడో, పారిపోయి తోక ముడుచుకొని ఉంటాడా లేదంటే ఎదుర్కొనే ప్రయత్నం ఏమైనా చేస్తాడా? మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.